ఒక వేద విద్య అందిస్తున్నా నేను ఎక్కరి జోలికి వెళ్తే పేద పాఠశాల అర్హత నాకు ఆ క్షణమే అరగతి కోల్పోతాను కాబట్టి నేను ఎప్పుడు తప్పు చేయలేదు జీవితాలు వెళ్ళాను కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు కేసులు పెడతారు ఆ కేసులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా అది సంతోషం కూడా కానీ నేను ఏదైతే ద్వేషించానో అందులో అరెస్ట్ చేయడం దూరంగా ఉండదు నేను ద్వేషించిన దాంట్లో నేను అరెస్ట్ చేయను చిన్నప్పటి నుంచి దేనికైతే దూరంగా ఉండాలనుకున్నాను దాంట్లో నేను జైలుకి పంపించడం బాధ వేసి పెట్టినందుకు నాకు బాధ లేదు జైలుకి పంపినందుకు బాధ లేదు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇవన్నీ సగతాం జరుగుతాయి కూడా ఏం చేస్తాం ఎదుర్కొంటాం పోరాడతాం కానీ చిన్నప్పటి నుంచి సెంటిమెంట్ గా భయపడే ఎక్కర్లో నేను చేయలేమంటాను భగవంతుడు చూస్తున్నాను మరలా చెప్తున్నా ఉందని ఎన్ని అని మీకు చివరిలో భగవంతుడు వ్యక్తి అన్ని గమనిస్తాడు భగవంతుడు ఇచ్చే శిక్ష మీరు ఎవరు తప్పించుకోవాలనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి గుర్తించాలి చుట్టూ తప్పు చేశారు ఆ తప్పును తప్ప ముందుకు తప్పు చేస్తున్నారు తప్పులు తప్పులు చేస్తున్నారు ప్రతి ఒక్క చుట్టూ అధికారి ప్రతి ఒక్కరు మన సాక్షి అని ముందు నేను ఎప్పుడైనా ఇన్వాల్వ్ అయ్యా నేను నేను మళ్ళా చెప్తున్నా దేవుడి ముందు ప్రమాణం చేస్తాను నాకు లెక్కలు ఇన్వాల్వ్ అయ్యింది ఐడి చూడు సెంటిమెంట్ కూడా మా అమ్మ చూసేట్ చేసుకుపోయింది మా నాన్న తాగుడు మా నాన్న చనిపోయాడు 아버지, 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 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్